హాయ్ అండి అందరికీ, Mana inti ruchulaku welcome. ఈరోజు వచ్చేసి బియ్యం పిండి చెక్కలండి. ఈ టూర్ పోయినప్పుడు, ఎక్కడన్నా బయటికి పోయినప్పుడు మనం చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చండి. ఇవి తినడానికి కూడా బాగుంటాయండి. ఇవి మీరు కూడా చేసుకొని చూడండి, బాగా టేస్టీగా ఉంటాయి. చేసే విధానం అండి ఇది. హాయ్ అండి అందరికీ, Mana inti ruchulaku welcome. ఈరోజు వచ్చేసి బియ్యపు చెక్కలండి. బాగుంటాయి బియ్యపు చెక్కలు. అందరు చేసుకోండి, చేసుకొని కామెంట్ రూపంలో తెలపండి. నేను ప్రాసెస్ వచ్చేసి నాలుగు గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నాను అండి. నేను నాలుగు గ్లాసుల బియ్యం పిండి కడిగి ఆరబోసి స్టోర్ బియ్యమే తీసుకున్నాను అండి. నేను ఆరబోసి మరవట్టించిన నాలుగు గ్లాసులు తీసుకున్నా. ఆ గ్లాస్తో నాలుగు గ్లాసులు. బాగుంటాయండి చెక్కలు ఇవి. చిన్న చిన్నగా చేసుకు చేసుకుంటే బాగుంటాయి. ఎక్కడన్నా టూరు పోయినా పోయేదానికి బాగుంటాయండి తిన్నీకే. నాలుగు గ్లాసులు పోసుకున్నా. సాల్ట్ వచ్చేసి రెండు స్పూన్లు, టే రెండు టేబుల్ స్పూన్లు, రెండు స్పూన్లు కారప్పొడి, కొంచెం గుప్పెడు నువ్వులు, గుప్పెడు పెసరబేడలు నానబెట్టుకున్నా అండి. నానబెట్టుకునేటివి రెండు గంటల ముందు నానబెట్టుకున్నా. కొంచెం కరివేపాకు, కొంచెం ఒక టేబుల్ స్పూను జీలకర్ర, నాలుగు స్పూన్లు నెయ్యి. వెన్న అంటే వెన్న వేసుకోండి, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. కొద్దిగా ఒక స్పూను, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. ఆయిల్ పోసుకోండి క్రిస్పీగా ఉండడానికి. గట్టిగా ఉండాలంటే వేసుకోకుండా అవసరం లేదు. మనకు స్మూత్గా ఉండాలంటే వెన్నన్న నెయ్యి అన్న వేసుకోవాలండి. వేడి నీళ్ళని వేడి నీళ్ళు పెట్టుకొని కలుపుకోవాలా. కాలుతుంటుంది కాబట్టి నేను ఈ సల రొట్టెలు తిరిగే సలాకి తీసుకున్నా నేను. వేడి నీళ్ళు పోసుకుంటేనే బాగా వస్తుందండి.
అంతా కలుపుకొని అట్లా చేసి పెట్టుకున్నాండి. ఇంకా అంతా గట్టిగా కలుపుకోవాలా. గట్టిగా చపాతీ పిండి కన్నా గట్టిగా కలుపుకోవాలండి. కొద్దిగా గట్టిగా కలుపుకొని అది పక్కన పెట్టుకోవాలండి. ఒక క్లాత్ మూసి పెట్టుకోవాలి దానికి. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టినండి. నేను దొడ్లో పెట్టుకునే వరాండాలో మాకు రంగులు వేస్తున్నారు, ఇంట్లో పెయింట్లు వేస్తున్నారు కాబట్టి గో ఇంట్లో చేయడానికి వీలు కాలే. అందులో వర్షం పడుతుంది. మేము స్టార్ట్ చేసినాక వర్షం పడుతుంది. దొడ్లో పెట్టుకున్నాము అమ్మ నేను, అమ్మ ఒత్తుతుంది. స్టార్ట్ చేసినాక వర్షం గాలి వర్షం వస్తుంది. ఇంకా వాన వచ్చింది, దొడ్లో మబ్బు అయింది. ఇంకా నేను ఇంట్లో పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ మళ్ళా దొడ్లో కాల్చుకుందాం లేని పెట్టుకున్నాము. అంట్లో అడ్డం ఉన్నాయి అన్నీ సామాన్లన్నీ అని దొడ్లో పెట్టుకున్నాము మేము బయట వరండాలో పెట్టుకుంటే ఇంకా వర్షం పడుతుంది. ఇంకా గాలి లేసింది, వర్షం వచ్చింది, కరెంట్ లేదు. కరెంట్ లేదు. ఇంకా పెట్టుకున్నా పెట్టుకున్నాక కొద్దిగా కాల్చిన తర్వాత ఇంకా ఇంకా గాలి ఎక్కువ అయ్యి వర్షం పడుతుందండి. ఎక్కువైంది వర్షము. చిన్న చిన్నగా చేసుకొని కాల్ ఒక పది పదహైదు వేయొచ్చండి ఒక వాయికి. ఒక వాయికి వచ్చేసి పది పదహైదు వేయచ్చు. ఫస్ట్ ఒకటి కాల్చి పక్కన పెట్టండి. ఒకటి ఏవైనా కాల్చినప్పుడు పక్కన ఒకటి పెట్టేయాలండి. అది దేవునికంటే అగ్నిదేవునికి అగ్నిదేవునికి మనం పెట్టాలంటండి అట్ట ఏవైనా అట్లా ఎర్రగా కాల్చుకోవాలా. ఇంకా నేను ఇంట్లో పెట్టుకున్నా చూడండి, కరెంటు పోయింది. కరెంటు పోయింటే ఇంట్లో పెట్టుకున్నా. గాలి లేసింది, వర్షం బాగా పడుతుంది. అన్నీ అట్లా కాల్చేసినండి పిండి. వేడి బాగా కాగాలండి. వేడి స్టవ్ తగ్గియొద్దండి, సిమ్లో పెట్టొద్దు అసలు. ఫుల్ ఉండాల మంట, హైలోనే ఉండాలా. అట్లా బాగా కలుపుకోవాలండి ఎర్రగా. ఏం అతుక్కోవాలండి, బాగా కాల్చుకోవచ్చు, ఈజీగా కాల్చుకోవచ్చు. ఇవి వంట చేతగాని అయినా చేసుకోవచ్చు. ఇవి బాగుంటాయండి ప్రయాణాలకందు. మీకు ప్రయాణాలకైతే కొంచెం వెన్న ఆయిలే మేలండి. ఆయిల్ వేసుకోండి, వెన్న వేయద్దు. అవి స్మూత్గా ఉంటాయి వెన్న వేసుకుంటే. పిల్లలు చిన్నపిల్లలకందు వెన్న వేసుకోండి, బాగుంటాయి, స్మూత్గా ఉంటాయి, తినడానికి బాగుంటాయి పిల్లలకు. అంటే మనం ప్రయాణం ఎక్కడన్నా టూరు ప్రయాణం పోవాలంటే ఇట్లా చేసుకోండి. కొద్దిగానే వేయండి ఆయిల్, నేను వేసినట్లే బాగుంటాయి తిన్నీక ప్రయాణంలో.
చిన్నపిల్లలు తినాలంటే వెన్న వేసుకోండి. ఇంకా చిన్న పిల్లలు తినడానికి ఈజీగా ఉంటాయి అన్నమాట, స్మూత్గా క్రిస్పీగా ఉంటాయి. ఎర్రగా కాల్చుకోవాలా. ఎర్రగా కాల్చుకొని అన్ని అయినాయి చూడండి. ఇలా ఎర్రగా కాల్చుకొని పెట్టుకున్నాను అన్నీ పెట్టేసిన. బాగుంటాయి చూడండి. నేను నేను తిని తిని కూడా చూసిన, క్రిస్పీగా ఉన్నాయి, బాగా బాగున్నాయి టేస్ట్. మీరు కూడా మీరు కూడా చేసుకోండి. అందరూ చేసుకొని కామెంట్ రూపంలో ఎలా తెలపండి ఎలా ఉన్నాయో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ.